ఇడ్లీలు అమ్మే దగ్గర నుంచి ఇల్లు అమ్ముతున్నారంట ఇప్పుడు.
<laughs> Thank you sir.
ఆ! Idli to ఇల్లు. ఎలా మీ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అసలు?
సో నా పేరు Urukundu Shetty, మాది జోగులాంబ గద్వాల్ డిస్టిక్. సో పూర్వం మహబూబ్ నగర్ జిల్లా, గట్టు మండల్, తప్పెట్ల మొరస అనేటువంటి విలేజ్.
హ్మ్. ఓకే.
సో కుటుంబ నేపథ్య ప్రకారంగా చూస్తే వ్యాపార కుటుంబం. సో టిఫిన్ సెంటర్ ఉండేది. సో టిఫిన్ సెంటర్లో ఉంటూ ఆ బిజినెస్ని చూసుకుంటూ, ఎస్పెషల్గా నేను ఎడ్యుకేషన్ చేసే టైంలో ఊర్లో మొత్తం ఇల్లులు తిరుగుతూ ఇడ్లీ అమ్ముతూ ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ తర్వాత స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటూ ఉండేవాడిని అనమాట.
ఓకే.
అలా మీరు విన్న పదం ఇడ్లీ వాళ్ళ ఇడ్లీలు అమ్ము
అంటే ఏ ఏజ్ అప్పుడు స్టార్ట్ చేశారు మీరది? ఇల్లులు తిరగటం?
ఆల్మోస్ట్ సిక్స్త్ సెవెంత్ క్లాస్, అంటే ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఆ ఏజ్లో, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఆ ఏజ్లో ఉన్న టిఫిన్ సెంటర్దే.
ఓకే. హుహు.
టిఫిన్ సెంటర్ వ్యాపారం డల్ ఉన్నప్పుడు దాన్ని ఇంటి వరకు, ఇప్పుడు కదా ప్రజల వద్దకే పాలన అన్నట్టు అప్పుడే స్టార్ట్ చేసేసాను.
హ్మ్. హ్మ్. స్విగ్గీ, జొమాటోలో మీరు అప్పుడే స్టార్ట్ చేశారు. <laughs> ఓకే. ఆహా!
సో ఆ రకంగా మొదలైంది జర్నీ. దాని తర్వాత ఎడ్యుకేషన్ అంతా గవర్నమెంట్ స్కూల్లోనే, ఊర్లోనే ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తప్పెట్ల మురుసు అనే విలేజ్లో చదవడం జరిగింది.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే.
తర్వాత పక్కనే ఐజా పట్టణం అని ఉంటుంది, అక్కడ అరోరా జూనియర్ కళాశాల.
హ్మ్.
అలా చదువుతూ మొదలైన తర్వాత ఒక మనం ఒకటి ఏదో ఒకటి సాధించాలి అని అనుకుంటున్నప్పుడు హైదరాబాద్ భాగ్యనగరానికి రావాలి అని అంటే ఏదో ఒకటి కారణం దొరకాలి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
సో అందరూ మొబైల్స్ను ఉపయోగిస్తూ ఉంటారు. ఆ మొబైల్లో ఒక వీడియో చూసి ఒక ఆర్గనైజేషన్, కమ్యూనిటీ ఆర్గనైజేషన్లో ఒక పర్సన్ పరిచయం అయితే ప్రేమ్ గాంధీ గారని, వారి ద్వారా హైదరాబాద్కి రావడం.
ఓకే. హ్మ్. హ్మ్.
So అక్కడ కొంత నాకున్న స్కిల్స్ని, వాక్చాతుర్యాన్ని కానివ్వండి, నాకున్న టెక్నాలజీ, మొబైల్ వాడే పద్ధతి, సోషల్ మీడియా హ్యాండిల్స్ కానీ అలా చేయడం మొదలైంది.
okay. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అక్కడ నుండి సరే చేస్తున్నాం, దీనికి సరైనటువంటి గుర్తింపు అయితే వస్తుంది, కావాల్సిన ఇన్కమ్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలంటే ఫస్ట్ ఇన్కమ్ని క్రియేట్ చేయాలంటే మనలో ఉన్నటువంటి నైపుణ్యాలను, ఏదో పుణ్యం వస్తే బాగుంటుంది, పుణ్యం వస్తే బాగుంటుంది అని అంటారు.
ఆ! ఆ!
కానీ పుణ్యం రావాలంటే నైపుణ్యము నేర్చుకుంటే ఏదైనా వస్తుంది అనిపిస్తుంది.
ఓకే. హ్మ్.
సో అలాంటప్పుడు నాలో ఉన్నది ఏంటి, నాలో ఉన్న స్ట్రెంగ్స్ ఏంటి అని తెలుసుకున్నప్పుడు వాక్చాతుర్యము, ఎదుటి వ్యక్తిని ఆకర్షించే విధానము, ఒక అంశాన్ని ఎదుటి వ్యక్తికి చెప్పగలిగేటువంటి స్కిల్ నాలో ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
దాంతోపాటు ఏదైనా ఒక అంశం ఇస్తే గ్రాస్పింగ్ చేయగలుగుతాం అన్నటువంటి ఒక స్ట్రెంగ్త్ అని నాలో ఉంది.
హుహు. ఓకే.
సో అప్పుడు మాట్లాడడానికి కూడా, ఇది ఫోర్త్ క్లాస్ నుంచి నేను ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడే మాట్లాడేవాడిని.
హ్మ్. హుహు.
మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కాంపిటీషన్స్ ఉండేవి.
ఓకే. హ్మ్.
కానీ వాటన్నిటిలో మాట్లాడడము, స్పీకింగ్ కూడా ఒక ప్రొఫెషన్ ఉంటుంది అని తెలుసుకున్నా యూట్యూబ్లో.
హుహు. హుహు.
ఒక యూట్యూబ్ వీడియో చూస్తూ జేడి లక్ష్మీనారాయణ గారి వీడియో you impact అనే ఛానల్లో చూసా.
హ్మ్.
సో అప్పుడు నేను కూడా స్పీకర్ అవ్వాలి, నేను కూడా ఇలాంటి స్పీకర్లను కలవాలి అనుకున్నప్పుడు మోటివేషనల్ స్పీకర్ అవ్వాలి అని ఇంపాక్ట్ ఫౌండేషన్ వారు నిర్వహించేటువంటి ట్రైన్ the trainer వర్క్షాప్కి గంపా సార్ యొక్క నేతృత్వంలో స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే.
అలా మొదలైంది.
హ్మ్.
అలా మొదలైన తర్వాత మంచిగా మోటివేషనల్ స్పీకర్గా అన్నీ రాణించాను.
హ్మ్.
రాణించిన తర్వాత అన్ని గవర్నమెంట్ స్కూల్స్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ట్రైనింగ్స్ ఇచ్చాను behalf of Impact Foundation ఇచ్చాం.
హ్మ్. హ్మ్. okay.
మంచి గుర్తింపు వచ్చింది. వారంలో వన్ ఆర్ టూ టైమ్స్ పేపర్లో నా గురించి రావడం, సో పిట్ట కొంచెం కూతగనం అని ఇలాంటి కొటేషన్స్తో రావడం అంత సూపర్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ టైంలో కోవిడ్ వచ్చింది.
హ్మ్.
కోవిడ్ సిచ్యువేషన్స్లో సరే గుర్తింపు ఉంది, పేరుంది, ఈ పేరుని ఈ గుర్తింపుకు తగ్గట్టుగా ఇంకా ఏదైనా మనం సంపాదించే ఏదో ప్యాషన్, కానీ ప్రొఫెషన్ అనేది ఉండాలి ఇన్కమ్ కోసం.
హ్మ్. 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 అవును. అవును.
ఏ ప్రొఫెషన్ ఎంచుకుందామని ఆలోచిస్తున్నప్పుడు సమాజంలో హై పెయిడ్ ప్రొఫెషన్ ఏదైనా ఉంది అని అంటే అది రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసిన వాడు కానీ, రియల్ ఎస్టేట్లో ప్లాస్టిక్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు కానీ, కొనిపించిన వాళ్ళు కానీ బాగుపడినట్టు మాత్రమే ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. అవునవును.
సో చెడిపోయినట్టు ఎటు లేదు.
హ్మ్.
So it's a high paid profession.
హ్మ్.
దీంట్లో మనం అవగాహన సంపాదించాలి.
ఓకే.
మోటివేషనల్ స్పీకర్గా నాలుగు పదాలు, నాలుగు కొటేషన్లు, నాలుగు వీడియోలు, నాలుగు పుస్తకాలు, నలుగురు చెప్పిన మాటల్ని సమకూర్చి నేను చెప్పగలను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను ఏదైనా రియల్ ఎస్టేట్ పర్సన్కి ఒక పదాన్ని చెప్పగలుగు చెప్పగలిగాను, చెప్పగలుగుతాను, దాన్ని కాన్ఫిడెంట్గా చేయాలంటే దాంట్లో మనం ఎక్స్పీరియన్స్ సాధించాలి.
హ్మ్. ఓకే. ఓకే.
సో అందుకే హై పెయిడ్ ప్రొఫెషన్ ఏదైనా ఉంది అని అంటే కార్పొరేట్ రియల్ ఎస్టేట్.
హ్మ్.
సో అప్పుడు రియల్ ఎస్టేట్లోకి ఒక ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళి, కోవిడ్ తర్వాత ట్వంటీ ట్వంటీ తర్వాత వెళ్ళి, సో ఒక మినిమం స్టార్టింగ్ స్టేజ్ నుంచి లీడ్ క్లోజింగ్ వరకు ఉండాల్సినటువంటి ఎక్స్పీరియన్స్ నేను సాధించుకోగలిగిన.
హ్మ్. ఓకే.
సో ఇందులో ఇదంతా చేసిన తర్వాత ఎస్ చాలామంది మీరు ముందు ఇంట్రో చెప్పినట్టు చాలామంది రియల్ ఎస్టేట్లోకి ఆకర్షితులయ్యి వస్తున్నారు, కానీ కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
సో ఈ సక్సెస్ అయిన వాళ్ళ నుండి, మెంటర్స్ నుండి, డెవలపర్స్ నుండి, చైర్మన్ల నుండి, వీళ్ళందరి నుంచి ఒక తేనెటీగ కదా తేనెని వివిధ పుష్పాల నుంచి ఎలా అయితే మకరందాన్ని తీసుకొస్తుందో, నేను వీళ్ళందరి ద్వారా twenty four by seven real estate ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళతోని నేను జర్నీ చేస్తూ దీనికి మనం ఒక కోర్సుని ఎందుకు డిజైన్ చేయొద్దు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉడిమి ఉంది, సో ఇలాంటి ఛానల్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క అంశం మీద ఒక్కొక్క సబ్జెక్ట్ని స్కిల్స్ పరంగా కానీ నాలెడ్జ్ పరంగా కానీ ఇస్తున్నారు. కానీ రియల్ ఎస్టేట్ రంగం it's a high paid profession.
అవును. హ్మ్.
So దీంట్లో వచ్చే వాళ్ళకి రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యేటువంటి వాళ్ళు ఎలా మొదలెట్టాలి, ఎలా స్టార్ట్ చేయాలి, దీన్ని ఎలా ప్రొఫెషన్ తీసుకోవాలి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఏజెంట్స్, అసోసియేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ క్లోజింగ్స్ని మోర్ క్లోజింగ్స్ ఎలా చేసుకోగలగాలి, టీమ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ డిజిటల్ ఒక రియల్టర్ బ్లూ ప్రింట్ని ఎలా డిజైన్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు డెవలపర్స్ ఉంటారు, కంపెనీ ఎండీస్ ఉంటారు, వాళ్ళు ఎలా ఫనల్స్ని క్రియేట్ చేసుకోవాలి, టీమ్స్ ఎలాంటి ఉండాలి అన్న వీటన్నిటితో రియల్ ఎస్టేట్లో ఎంటర్ అయ్యే ప్రతి పర్సన్కి ప్రొఫెషనల్ నుంచి తను పర్ఫార్మెన్స్ హై పర్ఫార్మెన్స్ ఇచ్చేంత వరకు three sixty degrees of learning platform.
హ్మ్. ఓకే. హ్మ్. okay. హ్మ్.
It's not by speakers, it's not build by speakers, it realtors realtors built by realtors.
okay. హ్మ్. హ్మ్. Okay. Okay.
Realtors కోసం ఒక రియల్టర్గా ఒక ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ నిర్మించినట్టు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పర్సన్ నిర్మించినదే Real Versity.
హ్మ్. హ్మ్. Real estate.
So దీంట్లో లీడ్ జనరేషన్ నుండి సైట్ కన్వర్షన్ వరకు, ఒక బ్రాండింగ్ నుంచి సైట్ క్లోజింగ్ వరకు, డీల్ క్లోజింగ్ వరకు పూర్తి స్థాయిలో మనం అవగాహన కార్యక్రమాన్ని కల్పిస్తాం.
Okay. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హుహు.